శ్రీమాత్రే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానము పాలక మండలి ఎం లక్ష్మమ్మ. ఈరోజు ఆషాఢ మాసము ఫస్ట్ శుక్రవారము. ఈరోజు భక్తులు కూడా ఆషాఢ మాసంలో ఎక్కువ అమ్మవారిని పూజిస్తారు. ఇక్కడ ప్రతి అమ్మవారు ఇక్కడ పాలమూరు పట్టణం పుట్టక ముందు నుంచి కూడా ఈ అమ్మవారు ముందు ఇక్కడ ఫస్ట్ వెలిసిన అమ్మవారు, పాలమూరు పుట్టినప్పుడు ఫస్ట్ వెలిసిన అమ్మవారు, ఫస్ట్ ఇక్కడ అమ్మవారు ఇక్కడ గ్రామదేవతగా ఏ దుష్టశక్తులు రాకుండా ఇక్కడ అమ్మవారు నిలబెట్టిండ్రు. ఫస్ట్ పాలమూరు పట్టణం పుట్టినప్పటి నుంచి కూడా ఇక్కడ అమ్మవారు వెలిసింది. అమ్మవారు స్టార్టింగ్ మొత్తం ఏ లోపలికి ఏ దుష్టశక్తులు ఆవరించకుండా రాకుండా ఇక్కడ అమ్మవారు వెలిసింది. ఈరోజు ఆషాఢ మాసము, ఈ నెల స్టార్ట్ అయింది ఆషాఢ మాసము. ఈరోజు మొదటి శుక్రవారం ఆషాఢ మాసము. అట్లే మేము ఇక్కడ అమ్మవారిని కొత్తగా మళ్ళీ ఈ గుడి కట్టినాక 2002లో కట్టించినాము. అయితే ప్రతి సంవత్సరము 29న వార్షికోత్సవం జరుపుతాం ఇక్కడ. ప్రతి 29 ఈసారి ఫస్ట్ ఆదివారము ఆషాఢ మాసం ఆదివారం వచ్చింది కనుక మంచిగా అమ్మకు ఇష్టమైన ఈ ఆషాఢ మాసము ఫస్ట్ ఆదివారం రోజున అక్కడ హైదరాబాదు గోల్కొండల ఫస్ట్ బోనము, ఇక్కడ మన ఎల్లమ్మ కాడ కూడా ఫస్ట్ బోనం. ఇక్కడ ఆషాఢ మాసం వార్షికోత్సవం జరుగుతుంది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి కార్యక్రమంలో పాల్గొనవాలని నేను వేడుకుంటున్నాను. అమ్మవారి భక్తులకు మనవి చేస్తున్నా. ఫస్ట్ ఆదివారం వచ్చింది కనుక భక్తులు కూడా అందరు వచ్చి మంచిగా ఆదివారం ఆ రోజు 29 వార్షికోత్సవం అమ్మవారిది. ఈ సంవత్సరం ఆదివారం వార్షికోత్సవం 29కి వచ్చింది. ఆషాఢ మాసం కలిసి వచ్చింది. ఆ రోజు ఫస్ట్ బోనం ఇక్కడ అమ్మవారికి మేము చేస్తాం ఇక్కడ గుడి నుంచి. అంత ఆషాఢ మాసం కూడా కలిసి వచ్చినందుకు మంచిగా ఆ రోజు అమ్మవారి కార్యక్రమాలు ఉంటాయి. ఉదయం 3 గంటల నుంచి అభిషేకాలు, మళ్ళీ 108 కలశాలతో అభిషేకము, మళ్ళీ అమ్మవారి కుంకుమార్చనలు, ఒడిబియాలు, మళ్ళీ అమ్మవారి బోనాలు ఉంటాయి. మళ్ళీ కార్యక్రమము అంత అన్నదాన కార్యక్రమం ఉంటుంది 29 రోజు. అమ్మవారి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి పూజలో పాల్గొనాలని నేను మనవి చేసుకుంటున్నా. శ్రీమాత్రే నమః.